Welcome to Namasthe Telangana. Digital పేమెంట్ల యుగం మొదలయ్యాక 10 రూపాయల టీ తాగినా కూడా ఆన్లైన్ పేమెంట్ చేయడం చాలా మందికి అలవాటుగా మారిపోయింది. డబ్బుల లావాదేవీలన్నీ దాదాపుగా యునైటెడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ అంటే upi ఐడీల ద్వారానే జరుగుతుంది. చాలా సులువుగా, వేగంగా డబ్బులు ట్రాన్స్ఫర్ చేసే అవకాశం upi ద్వారా కలిగింది. అయితే upi ద్వారా చాలా ప్రయోజనాలు ఉన్నప్పటికీ కొన్నిసార్లు ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. ముఖ్యంగా ఒక ఐడికి లేదా ఫోన్ నెంబర్కు పంపించాల్సిన డబ్బులు పొరపాటున ఇంకో ఐడికో ఫోన్ నెంబర్కో పంపించడం జరుగుతూ ఉంటుంది. ఇలా జరిగినప్పుడు ఏం చేయాలో తెలియక చాలా మంది టెన్షన్ పడుతూ ఉంటారు. ఇలా upi పేమెంట్లో పొరపాటు జరిగినప్పుడు ముందుగా మనం పొరపాటున డబ్బులు పంపిన upi ఐడి లేదా కాంటాక్ట్ నెంబర్ను కాంటాక్ట్ అయ్యి జరిగిన పొరపాటును చెప్పి డబ్బులు తిరిగి పంపించాలని విజ్ఞప్తి చేయడం మంచిది. ఒకవేళ అవతలి వాళ్ళు స్పందించలేకపోతే మనం ఏ పేమెంట్ సిస్టమ్ ప్రొవైడర్ ద్వారా అయితే పేమెంట్ చేశామో వాళ్ళ కస్టమర్ సపోర్ట్కు ఫిర్యాదు చేయాలని రిజర్వ్ బ్యాంకు నిబంధనలు చెబుతున్నాయి. అంటే పేటీఎం ద్వారా పేమెంట్ చేస్తే పేటీఎంకు, ఫోన్పే ద్వారా చేస్తే ఫోన్పేకు ఫిర్యాదు చేయాలి. ఇందుకు ఆధారంగా పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్లు కూడా పంపించాలి. ఇలా చేస్తే 24 గంటల నుంచి 48 గంటల మధ్య మనకు రిఫండ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ మనకు రిఫండ్ కాకపోతే www.npci.org.in వెబ్సైట్లోకి వెళ్ళి గెట్ ఇన్ టచ్ అనే ఆప్షన్లో ఉండే upi కంప్లైంట్ల ద్వారా ఫిర్యాదు చేయాలి. ఇలా కూడా మనకు రిఫండ్ కాకపోతే నేరుగా మన బ్యాంకుకు వెళ్ళి ఫిర్యాదు చేయాలి. బ్యాంకు అన్ని ఆధారాలు పరిశీలించి చార్జ్ బ్యాక్ ప్రాసెస్ చేపట్టి డబ్బులను వెనక్కి తీసుకుంటాయి. ఇందుకు 45 రోజుల వరకు సమయం పట్టే అవకాశం ఉంటుంది.